హాయ్ అండి, నమస్తే. ముందుగా మన వ్యూవర్స్ అందరూ కూడా ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. ఎందుకంటే మనకు వైకుంఠ ఏకాదశి అనేది ఈ ధనుర్మాసంలో మనకి ఈ ఏకాదశి, ధనుర్మాసంలో ఏకాదశిని వైకుంఠ ఏకాదశిని పిలుస్తారు. ఈ వైకుంఠ ఏకాదశికి మనకు చాలా ప్రాముఖ్యత కలిగి ఉన్నది. ఎందుకంటే ఈ యొక్క వైకుంఠ ఏకాదశి రోజు విష్ణువు దగ్గరికి అందరూ కూడా విష్ణు దర్శనం కోసం పోతారన్నమాట. మనకు సనాతనం నుంచి ఒక సాంప్రదాయం ఉంది. ప్రదోష వేళల్లో శివుని మనము ప్రార్థించి కోరికలు చెప్పుకోవాలి. ప్రాతకాలము అంటే బ్రహ్మముహూర్తంలో విష్ణువుని ప్రార్థించి కోరికలు చెప్పుకోవాలి. ఎందుకంటే ప్రాతకాలంలో చేస్తే అంటే విష్ణు సంబంధమైంది. ప్రదోషకాలం సాయంత్రం ఎప్పుడైతే సంధ్యా ఐదైన తర్వాత చేస్తామో అది ప్రదోషకాలం, శివుని సంబంధించింది. కాబట్టి శివకేశవులు ఇద్దరు ఒకటే. కాబట్టి ఈ యొక్క ధనుర్మాసంలో మీరు కొన్ని పనులు చేసినట్టయితే కంపల్సరీగా మీకు అదృష్టము, అఖండ రాజయోగము, మీరు చేస్తున్న వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి ఆర్థిక వృద్ధి అనేది కలుగుతుంది. అవి ఏమి అంటే ముఖ్యంగా ఈ వైకుంఠ ఏకాదశి ఈ యొక్క మహావిష్ణువుకి వాహనం ఎవరు అంటే గరుత్మంతుడు. ఈ గరుత్మంతుడు కూడా ఈ యొక్క వైకుంఠ ఏకాదశిలో పాలు పంచుకుంటారు. ముక్కోటి దేవతలు కూడా పొద్దునంటే ఆయన దర్శనం చేసుకుంటా ఉంటారు. ఎవరిని? మహావిష్ణువుని. ఈ ధనుర్మాసం అంతా కూడా మనకు తిరుమలలో చూడండి, తిరుప్పావై చేస్తూ ఉంటారు. కలియుగ వెంకటేశ్వరుడు కలియుగ దైవం కాబట్టి ఆయన కూడా జరుగుతూ ఉంటుంది. వైకుంఠ ఏకాదశి చాలా అంగరంగ బ్రహ్మాండంగా చేస్తూ ఉంటారు. చాలా మంది కూడా ఆ రోజే దర్శనం చేసుకోవాలని చెప్పేసి పోతూ ఉంటారు. కాబట్టి ఈ యొక్క వైకుంఠ ఏకాదశి చాలా ప్రాముఖ్యత ఉంది. కాబట్టి ఈ వైకుంఠ ఏకాదశి రోజు ఎవరైతే ఈ యొక్క ఆకు తింటారో, ఈ యొక్క కాయని ఎవరైతే మీ దగ్గర పెట్టుకుంటారో వాళ్ళకి ఈ సంవత్సరం అంతా అఖండ రాజయోగము, డబ్బుకు సంబంధించిన అవకాశాలు పుష్కలంగా వస్తాయన్నంత ఏమాత్రం సందేహం లేదు. ఇక వైకుంఠ ఏకాదశి రోజు ఉదయం చాలామంది తలస్నానం చేయాలి. కాకపోతే షాంపూ సీకాయాలంటే వేయకూడదు. కాబట్టి తలస్నానం చేసిన తర్వాత మీరందరూ కూడా మహావిష్ణు ముందర పూజకు సంబంధించినటువంటి ఆయనకి ఇష్టమైనటువంటి పూలు, అంటే ఇంటి ముందర ఉంటే పూలు పెడితే ఆయన చాలా ఇష్టం అంట వైకుంఠ ఏకాదశి. కాబట్టి మీ ఇంటి ముందర ఏదైతే పూలు ఉందో ఆ పూలు పెట్టండి. దొరకని వాళ్ళు ఇంకా పూల షాప్ని తెచ్చి పెట్టండి. పెట్టి ఆ తర్వాత మీరు ఏం చేస్తారంటే ఆయనకి దీపము ధూపము అన్నీ ఇచ్చిన తర్వాత ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ అనే యొక్క ఈ మంత్రాన్ని మీరు చెప్పుకుంటూ ఆ తర్వాత ఇది ముందు రోజు తెచ్చుకోవాలి మీరు. ఇది చాలా ఇంపార్టెంట్. ఏమంటే ఉసిరికాయ ఆకు నేను చూపించే ప్రయత్నం చేస్తాను. ఉసిరికాయ ఆకు, ఎందుకంటే ఉసిరికాయ, అందుకే నేను మార్గశిర మాసం ఉసిరికాయ దానం చేయండి అని చెప్తానంటే ఈ యొక్క ధనుర్మాసం చాలా ముఖ్యమైనది. కాబట్టి ఈ ఉసిరికాయ యొక్క ఆకుని ఎవరైతే తింటారో, ఆయన ముందు పూజలో పెట్టి ఎవరైతే తింటారో వాళ్ళకి ఉన్నటువంటి దీర్ఘ రోగాలు ఏవైతే ఉంటే అవి నయము తగ్గుముఖం పడతాయి. అంతేకాకుండా మీకు ఆయుష్ అనేది కూడా పెరుగుతుంది. ఇది నేను చెప్పింది కాదు, మన పురాణాల్లో మన పెద్దలు మనకు తరతరగా చెప్తూ మన ఋషులు తెలియజేసినటువంటి విషయము. అంతేకాకుండా మీరు ఈ యొక్క గరుత్మంతుడు ఆయన మహావిష్ణువుకి ఆయనకి ఈయన వాహనం కాబట్టి ఈ గరుత్మంతుడు అనేవాడు చాలా బలిష్ఠుడు. ఎందుకంటే గద్ద ఆకారం కూడా కాబట్టి ఆయన ఎంత కొన్ని యోజనాల దూరం నుంచి ఉన్నటువంటి ఆ యొక్క దీన్ని కూడా ఆయన పసిగట్టేటువంటి శక్తి కలది. ఎందుకంటే గద్ద తగ్గపోయి మనం పైన కూడా దాన్ని పోరాడలేము, అంత యొక్క శక్తి కలిగిన గరుత్మంతుడు. కాబట్టి ఆయనకి ప్రత్యేకమైన కాయ ఒకటి ఉందన్నమాట. ఏమంటే ఈ గరుడముఖ కాయ అంటారు. ఈ గరుడముఖ కాయని మీరు ఏం చేస్తారంటే మీరు ముందు రోజు తెచ్చిపెట్టుకోండి. వైకుంఠ ఏకాదశి మనకు 30వ తారీఖు కాబట్టి ఇంకా ఉంది టైం కాబట్టి మీ పరిసర ప్రాంతాల్లో కానీ లేదు వేరే యొక్క పచారీ షాపులో దొరుకుతుంది, లేదా అమెజాన్, ఫ్లిప్కార్ట్ ఎక్కడైనా కానీ మీకు దొరుకుతుంది అందుబాటులో. మీకు నేను డిస్ప్లే చేసే ప్రయత్నం చేస్తాను. కాబట్టి మీరు గరుడముఖ కాయని కూడా ఆ యొక్క మహావిష్ణు ముందు పెట్టి, ఎందుకంటే ఆ గరుడ ముఖ కాయ మీ దగ్గర ఉందనుకో ఎవరు కానీ చేతబడులు చేయరు. మీకు ఈ యొక్క బ్లాక్ ఎనర్జీ అంటారనమాట. బ్లాక్ I అంటే ఈ ఏడుపులు అన్నమాట. చాలా మంది మన బంధువులు కావచ్చు, మన మిత్రులు కావచ్చు, చాలా మంది అబ్బా ఆయనకేమో బాగుండాలి అనేటువంటి కనుదృష్టి, ఈ యొక్క నరఘోష అనేదంతా కూడా దాన్ని తాకకుండా మిమ్మల్ని ఈ యొక్క తాంత్రిక విద్యలు ఎవరైనా మీ పైన ప్రయోగం చేస్తే కూడా అది మీ దగ్గర రాకుండా ఆ యొక్క గరుడముఖ కాయ మిమ్మల్ని కాపాడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ వైకుంఠ ఏకాదశికి మీరంతా కూడా ఈ యొక్క ఉసిరికాయ యొక్క ఆకుల్ని ఒక 4 ఆకులు తినే ప్రయత్నం చేయండి. ఈ సంవత్సరం అంతా మీకు ఆరోగ్యం బ్రహ్మాండంగా ఉంటుంది, ఇందులో ఏమాత్రం సందేహం లేదు. అంతేకాకుండా ఈ గరుడ ముఖ కాయని మీరు మీ దగ్గరే ఉంచుకోండి. ఎక్కడ పోయినా కానీ మీరు చేస్తున్న వృత్తి ఉద్యోగ వ్యాపారంలో కూడా మీకు ఆ నెగిటివ్స్ రాకుండా పాజిటివ్ అని మీ యొక్క చేస్తున్న పనులు పాజిటివ్ వచ్చి మీరు ఉన్నత స్థితి నుంచి ఉన్నత స్థితికి పోతారని దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి మీకందరూ కూడా మరొకసారి వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ thank you so much. Ramamurthy.